Praise the lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దినం దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. గమనించండి, యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పంతొమ్మిది వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పంతొమ్మిది వచనాన్ని చదువుకుందాం. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన ఉత్తరమిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే ఉదయకాలమున అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి ప్రభువుతో ప్రతిదినము మనము సహవాసం చేయుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గమనించండి, ఉదయకాలమున దేవుని యొక్క కాపుదల మనం గమనిస్తే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి ఉన్నటువంటి మహాప్రేమ ఏంటంటే గమనించండి, ఇర్మియా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం గమనిస్తే, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. చూసారా, నీవు నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. కాబట్టి ఆయన అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, ఆయన అడిగితే కృపావరాలు కుమ్మరిస్తాడు, ఆయన అడిగితే శ్రేష్టమైన దీవెనలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంది. అందుకనే నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవుని బిడ్డలారా గమనించండి, మరి దేవుని దగ్గర మనం మొరపెట్టగలిగితే ఆయన మనకు ఖచ్చితంగా ఆయన సమాధానం ఇస్తాడు, ఉత్తరం ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని ఫోన్ నెంబర్ అంటారు చాలామంది. దేవుని ఫోన్ నెంబరు గమనిస్తే ఇర్మియా గ్రంథంలో మూడు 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 ఈ ముప్పై మూడు మూడు నెంబర్ మనం గమనిస్తే దేవుని ఫోన్ నెంబర్ అని చెప్తారు. సరే, ఏదేమైనా మనము ఆయనకు మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు. ఆయన అడిగితే ఆశీర్వాదాలు ఇస్తాడు, ఆయన అడిగితే కృపావరాలు ఇస్తాడు. ఆయనకు మొరపెడితే ఆయన వెంటనే సమాధానం ఇచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే అడుగుడి మీకు ఇవ్వబడును. మత్తయి సువార్త ఏడు ఏడులో మనం చూడగలం. అడుగుడి మీకు ఇవ్వబడును. మనం అడిగితే ఆయన ఇస్తాడు, మనం అడిగితే కృపావరాలు కుమ్మరిస్తాడు, మనం అడిగితే శ్రేష్టమైన ఈవులు ఆయన కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినం మనం అడిగితే వెంటనే ఆయన ఉత్తరమిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనము అడగకపోతే ఆయన ద్వారా మనము పొందలేమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిది గమనిస్తే, నీవు పిలవగా ఆయన నీకు ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా నేను ఉన్నానను. దేవుని గమనించండి, ఆయన ఉన్నాననే దేవుడు కనుక ఆయన మరి నిన్ను నన్ను ఆదరించి కరుణించి కాపాడి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన వెంటనే మనం అడగగానే ఆయన ఉత్తరమిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అడగగానే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, అడగగానే దీవెనలు ఆయన కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని దేవుడు వాగ్దానం చేస్తూ, నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనకు మొరపెట్టగలిగితే ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు, ఆయన మనకు సమాధానం ఇస్తాడు, ఆయన మనతో మాట్లాడతాడు, ఆయన మనతో కార్యాలు జరిగిస్తాడు, ఆయన మనతో తన సన్నిధి తోడుగా ఉంచుతాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ దిన వాగ్దానం గమనించండి, ఆయన మనకు ఉత్తరమిచ్చే దేవుడు, అంటే సమాధానం ఇచ్చే సమాధానకర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇస్తానని భక్తులు తెలియచేస్తు. నిజమే దేవుని బిడ్డలారా, ఆయన ఉత్తరమిచ్చే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము నిజముగా మరి ఆయన కృపావరాలు పొందుటకు ముందుకు సాగాలని లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు. ఆయన మన మాట వినగానే, మన మనం వినగానే వెంటనే ఆయన ఉత్తరమిచ్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని అటు దేవుని కలిగిన నీవు నేను ధన్యులం. ఆయన ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు, కృపావరాలు అనుగ్రహించే దేవుడని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము ఎల్లప్పుడూ మనకు తోడయుండుగాక.